గ్రంథము యాభది ఆరవ అధ్యాయము యహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది నా నీతి వెల్లడియగుటకు సిద్ధముగా ఉన్నది న్యాయవిధిని అనుసరించుడి నీతిని అనుసరించి నడుచుకొనుడి నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏకీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు ఆ ప్రకారము చేసి దాని రూడిగా గైకొను నరుడు ధన్యుడు ఇహోవాను హత్తుకును అన్యుడు నిశ్చయముగా తన జనులలో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు షండ్రుడు నేను ఎండిన చెట్టని అనుకొనవద్దు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచూ నాకిష్టమైన వాటిని కోరుకొనుచూ నా నిబంధన ఆధారము చేసుకునుచున్న షండులను పూర్చి యహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు నా ఇంటను నా ప్రాకారములలోనూ ఒక భాగమును వారికి ఇచ్చదను కొడుకులు కూతుళ్లు అని అనిపించుకునుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధనను ఆధారం చేసుకొనుచు యో దాసులై యుహో నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతములకు తోడుకుని వచ్చదను నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపచేసదను నా బలిపీఠము మీద బలులును నాకు అంగీకారములగును నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరమనబడును వెలివేయబడిన వారిని సమకూర్చు ప్రభువు ఎహోబా వాక్కు ఇదే నేను సమకూర్చిన ఇస్రాయేలు వారికి పైగా ఇతరులను కూర్చెదను పొలములోని సమస్త జంతువులారా అడవిలోని సమస్త మృగములారా భక్షించుటకు రండి వారి కాపరులు గుడ్డివారు వారందరూ తెలివి లేనివారు వారందరూ మూకొక్కలు మొరగలేరు కలవరించుచూ పండుకొని వారు నిద్రాశక్తులు కుక్కలు తిండికి ఆతురపడును ఎంత తినను వాటికి తృప్తి లేదు ఈ కాపరులు అట్టివారే వారు దేనిని వివేచింపజాలరు వారందరూ తమకిష్టమైన మార్గంను పోగుదురు ఒకడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకుందురు వారిట్లందరు నేను ద్రాక్షారసుము చెప్పించదను మనము మద్యము నిండాలు రాగుదము రండి నేడు జరిగినట్టు రేపు మరి లక్షణముగా జరుగును